ఈరోజు బహుశా నీ జీవితంలో కూడా ఒక శ్రమలో, ఒక ఇబ్బందుల్లో, ఒక ప్రతికూల వాతావరణంలో నీవు ఉన్నావేమో. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు. తన రక్తం పెట్టి నిన్ను కొనుక్కున్న దేవుడు, నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు, సిలువలో త్యాగం చేసిన దేవుడు, నీకు ప్రతిగా వెలను చెల్లించిన దేవుడు, క్రయధనాన్ని చెల్లించిన ఆ దేవుడు నిన్నెందుకు మర్చిపోతాడు? ఆయన నిన్నెందుకు వదిలిపెట్టేస్తాడు? ఈరోజు ఇదే వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించు, ఆయన ఆరాధించు. ప్రభువా, నన్ను క్షమించండి, కొన్నిసార్లు నాకు వస్తున్న ఆ బాధలను బట్టి, సఫరింగ్స్ని బట్టి, నేను ఎదుర్కొంటున్న హార్డ్షిప్స్ని బట్టి నేను ఇలా అనుకుంటున్నాను, నువ్వు నన్ను మర్చిపోయావు అని. కానీ ఈరోజు నీ వాగ్దానం ద్వారా నన్ను ధైర్యపరిచావు, నీవు నన్ను మర్చిపోలేదు కనుక నీకు స్తోత్రాలయ్యా అని ప్రభువుని స్తుతించడం ప్రారంభించండి. స్తుతి మీ జీవితాలను మారుస్తుంది. దేవుడు ఎప్పుడూ నిన్ను మర్చిపోలేదు, మరిచిపోడు కూడా. ఆయన నమ్మదగినవాడు, విశ్వాస్యత కలిగినవాడు, తన నమ్మకత్వాన్ని మన జీవితంలో రుజువుపరచగలిగే సామర్థ్యం కలిగినవాడు. ఆయన వైపు చూద్దాం.